TADA media వార్తలకి స్వాగతం. కామారెడ్డి పట్టణ యువజన కాంగ్రెస్ 64వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు గొడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ యువజన విభాగాన్ని ప్రారంభించి 64 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఓబీసీ ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్, యువ నాయకుడు ఇలియాస్ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టణ యూత్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పట్టణ యూత్ కాంగ్రెస్ ఎన్నికలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ యువజన నాయకులు అతిక్, జగన్, సిద్దిక్, నరసింహులు, పి పరశురాములు పాల్గొన్నారు.
మామయ్య, ఎవరాలే మన మాదేవక్క వచ్చింది.
Youth Congress! Youth Congress!
ఇంకా ఏం లేదు, అంత మంచిది. ఓకే.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్! యూత్ కాంగ్రెస్ జిందాబాద్! రాహుల్ గాంధీ జిందాబాద్! రాహుల్ గాంధీ
జిందాబాద్! యూత్ కాంగ్రెస్ జిందాబాద్! యూత్ కాంగ్రెస్ జిందాబాద్! రాహుల్ గాంధీ జిందాబాద్! రాహుల్ గాంధీ జిందాబాద్! సోనియా గాంధీ జిందాబాద్! సోనియా గాంధీ జిందాబాద్! యూత్ కాంగ్రెస్ జిందాబాద్! యూత్ కాంగ్రెస్ జిందాబాద్!
షబీర్ అలీ గారి నాయకత్వం!
షబీర్ అలీ నాయకత్వం! షబీర్ అలీ నాయకత్వం! యూత్ కాంగ్రెస్
జిందాబాద్! పట్టణంలో మన ప్రియతమ నేత షబీర్ అలీ గారి ఆదేశాల మేరకు, మా యువనేత ఇలియాస్ గారి ఆదేశాల మేరకు కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో యువజన కాంగ్రెస్ 64వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరుగుతున్నది. ఎందుకంటే 1960 సంవత్సరంలో మన యూత్ కాంగ్రెస్ ఏర్పడడం జరిగింది. మా అప్పటి మన రాజీవ్ గాంధీ ఆధ్వర్యంలో, సంజయ్ గాంధీ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ ఏర్పడడం జరిగింది. ఇప్పటికీ 64 సంవత్సరాలు అవుతున్నది. ఈ యువజన కాంగ్రెస్ అనేది మెయిన్ మన భారతదేశంలో ముఖ్యమైన పాత్ర వహిస్తున్నది. పేద ప్రజల పట్ల, లేకుంటే ఇందిరాగాంధీ ప్రవేశపెట్టిన అప్పటి గరీబ్ హటావో నిదానంలో ఈ ముఖ్యమైన పాత్ర వహించిన ఈ యూత్ కాంగ్రెస్ మొన్నటి ఎలక్షన్ వరకు, నిన్నటి ఎలక్షన్ వరకు కూడా ఈ యూత్ కాంగ్రెస్ యొక్క పాత్ర ఎలక్షన్లో కానీ, పబ్లిక్ విషయంలో కానీ ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నది. రక్తదాన కార్యక్రమాలతో పాటు వివిధ సేవా పేదలకు సంబంధించిన నిత్యావసరం సంబంధించిన అన్ని ప్రభుత్వ పథకాలు పేదలకు అందే విధంగా ఈ యూత్ కాంగ్రెస్ పాల్పడుతున్నది. మా ప్రియతమ నేత షబీర్ అలీ గారి ఆదేశం మేరకు కామారెడ్డి పట్టణంలో కూడా అన్ని విధాలుగా ఈ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో అన్ని విధాల ప్రజలకు సాయం చేస్తున్నాం. కాబట్టి ఈ యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ సందర్భంగా ఈరోజు కామారెడ్డి పట్టణంలో ఘనంగా మన శిబిరాల కార్యంలో చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు కామారెడ్డి ప్రజలకు, దేశ ప్రజలకు, మా రాహుల్ గాంధీ గారికి, అందరికీ యూత్ కాంగ్రెస్ యొక్క ఆవిర్భావ దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్! యూత్ కాంగ్రెస్ జిందాబాద్! షబీర్ అలీ నాయకత్వం! షబీర్ అలీ నాయకత్వం!
రాహుల్ గాంధీ జిందాబాద్! రాహుల్ గాంధీ జిందాబాద్!